నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నేను కృష్ణా జిల్లాలో జన్మించాను. కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఒక సైనిక్ స్కూల్ వస్తుందని తెలిసి నా అంతటికి నేనే స్వచ్ఛందంగా విద్యాభారతి దగ్గరికి వెళ్ళి, మీరు మా జిల్లాలో పెడుతున్నారు, మీకు ఎటువంటి సహకారం అయినా నా వంతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను స్వచ్ఛందంగా ఒక కార్యకర్తగా ముందుకొచ్చి దీనికి సహకరిస్తున్నాను. గతంలో నేను మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో వైద్య వైద్య కళాశాలలు స్థాపించడంలో, డెంటల్ కళాశాలలు స్థాపించడంలో కొంత ప్రవేశం ఉండటం, అలాగే ఈ సైనిక్ స్కూల్ నా జీవిత లక్ష్యం. కోరుకొండ, అప్పట్లో కోరుకొండ సైనిక్ స్కూల్ ఉంది. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు దాంట్లో చేరాలని ప్రయత్నం చేశాను, నా వల్ల కాలేదు, వెళ్ళలేకపోయాను. కనీసం భావితరాల విద్యార్థులకు ఇప్పుడు ఈ సైనిక్ స్కూల్ కేవలం కృష్ణా జిల్లా వారికే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుండి ఇరవై ఆరు జిల్లాలకే కాక తెలంగాణలో ఒక్క సైనిక్ స్కూల్ కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లో రెండు రక్షణ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఒకటి కోరుకొండలో పంతొమ్మిది వందల అరవై రెండులో పెట్టారు. రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి నియోజకవర్గంలో, ఆ పీలేరు నియోజకవర్గంలో కలికిరిలో పెట్టించారు. రెండు ప్రభుత్వ రంగ సైనిక్ స్కూళ్ళు ఆంధ్రప్రదేశ్లో. మూడవది నెల్లూరులో కృష్ణపట్నం సమీపంలో అదాని వారిని వాళ్ళు స్థాపించారు. ఇది నాలుగవది అవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే రెండు ప్రభుత్వ, రెండు ప్రైవేట్ సైనిక్ స్కూళ్ళు కూడా తెలంగాణ రాష్ట్ర విద్యార్థులందరూ కూడా స్థానికత ఉంటుంది. విద్యాభారతి వారు మూడు రాష్ట్రాలకి ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్న లింగం సుధాకర్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రాష్ట్రంలోనే నాలుగు సైనిక్ స్కూళ్ళు నా సహచర బృందంలో ఇక్కడ శంకర్రావు గారు ఉన్నారు, వారు ఈ కమిటీలో ఉన్నారు. వారు కూడా సైనిక్ స్కూల్ పూర్వ విద్యార్థి. వారిని తీసుకుని కోరుకొండ, నెల్లూరు, కలికిరి, మధ్యప్రదేశ్లో మన్సూర్, గుజరాత్ ఇలా పలు సైనిక్ స్కూల్ని అధ్యయనం చేసి ప్రభుత్వ రంగ స్కూళ్ళు అలాగే ప్రైవేట్ రంగంలో నిర్వహిస్తున్న స్కూళ్లను కూడా అధ్యయనం చేసి ఒక కార్యకర్తగా నా వంతు సేవ అందించడానికి ఒక తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున ఈ సైనిక్ స్కూల్ రావడం అనేది ఎంతో గర్వకారణం. ఈ విద్యాభారతి తరపున దాదాపు మూడు రాష్ట్రాల్లో లింగం సుధాకర్ రెడ్డి గారి నేతృత్వంలో దాదాపు ఏడు వందల స్కూళ్ళు ఉన్న ఈ సైనిక్ స్కూల్ పెట్టడంలో ఎంతో ఆనందం అందరికీ కలిగింది. పైగా ఇదంతా కూడా దాతల కృషి. సిబిఆర్ ప్రసాద్ గారు ఎంతో పెద్ద మనసుతో ఎనిమిది ఎకరాల భూమి, రెండు లక్షల యాభై వేల చదరపు అడుగుల భవనాలు ఈ రోజున చూస్తే, ఈరోజు మార్కెట్ విలువ చూస్తే దాదాపు యాభై కోట్ల విలువ ఉండే ఆ మరి విరాళం ఇవ్వటం అనేది ఒక విశేషం. అటువంటప్పుడు చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. మేము దాతలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణలో ఉండే విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఇతర దేశాల్లో ఉండే ప్రవాసాంధ్రులు కూడా ఈ సైనిక్ స్కూల్కి విశేషమైన విరాళాలు అందించి దీన్ని భారతదేశంలోనే నంబర్ వన్ స్థానాన్ని తీసుకువెళ్ళాలనే సంకల్పంతో లింగం సుధాకర్ రెడ్డి గారు ముందుకు తీసుకువెళ్ళటం. ప్రతి పనిలో కూడా సిబిఆర్ ప్రసాద్ గారు ఈ కృష్ణా జిల్లాలో భట్ల పెనుమర్రు గ్రామం, భట్ల పెనుమర్రు గ్రామంలో అందరూ గొప్ప వ్యక్తులే ఉంటారు. పింగళి వెంకయ్య గారు జాతీయ జెండాని రూపొందించిన వ్యక్తి ఆ భట్ల పెనుమర్రు గ్రామం. వారికి ఆ వాసన తగిలింది. సిబిఆర్ ప్రసాద్ గారు పెద్ద దాత. బిల్ క్లింటన్లా తొంభై ఏడు శాతము తన ఆస్తిని మొత్తం సంపాదనను సమాజ వికాసం కోసం విరాళమిస్తూ భార్యకు ఒక శాతం, కుమార్తెకి రెండు శాతంకే పరిమితమై ఇంకా ఎన్నో ఆస్తులు ఉన్నాయి, వాటిని కూడా విరాళం రూపంలో అందించడానికి వారికి ఇంకొక సంకల్పం ఉంది. ఈ సైనిక్ స్కూల్ పక్కన మరొకటి ప్రత్యేకంగా sports school, C B R sports school for girls పెట్టాలనే సంకల్పం కూడా ఉంది. అన్నీ కలిసి వస్తే వచ్చే విద్యా సంవత్సరానికి ఆ కేవలం ఆడపిల్లలకి ఈ సైనిక్ స్కూల్లో సైనిక శిక్షణతో పాటు గుర్రపు స్వారీలు, రైఫిల్ షూటింగు, విలు విద్య ఇలాంటి ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు, స్విమ్మింగ్తో పాటు వారి ఆకాంక్ష ఈ సైనిక్ స్కూల్ నుంచి దేశంలో, అంతర్జాతీయంలో క్రీడల్లో రాణించే విధంగా అన్నీ కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రమాణాలతో volleyball, kho kho hockey, football, cricket ఇలాంటి క్రీడలను ప్రోత్సహించి వారి ఆలోచన చాలా బాగా నచ్చింది నాకు. మనం మగపిల్లలు ఎలాగో కొట్టలేము, చైనా వాళ్ళతో మనం పోటీ పడలేము, కనుక ఆడపిల్లలను శిక్షణ ఇస్తే వాళ్ళు ఒలింపిక్స్లో రాణిస్తారని C B R sports school for girls. ఇది అయిపోయిన తర్వాత నా వంతు కృషి ఒక వాలంటీర్గా స్వచ్ఛందంగా సిబిఆర్ ప్రసాద్ గారితో కలిసి స్పోర్ట్స్ స్కూల్ స్కూల్ కూడా వచ్చే విద్యా సంవత్సరానికి అక్కడ కేతనకొండ ఒక పవిత్రమైన భూమిగా తయారయ్యేలా ప్రయత్నం చేస్తున్నాం.